హలో అండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ కుండలో వండుతున్నాను అనమాట. కుండ అంటే మట్టి దాకా. బ్లాక్ తీసుకున్నాను ఈసారి. మన దగ్గర రెడ్ ఉండేది కదా, పాత వీడియోస్లో మీరు చూడొచ్చు, ఫిష్ కర్రీ వండాను. ఇప్పుడైతే బ్లాక్ తీసుకున్నాను, అది కూడా చాలా చిన్నది తీసుకున్నాను, ఎందుకంటే ఒకళ్ళిద్దరికి సరిపోయేలాగా ఉంటే రెగ్యులర్గా వండుకుంటూ ఉండొచ్చు అని చెప్పి. సో పక్కనే రైస్ కూడా పెట్టుకున్నాను. ఈరోజు నేను ఇందులో ఏం వండుతున్నాను అంటే chikencurry వండుతున్నాను. సండే కదా, సో ఎలా వండుతున్నాను ఈ కుండలో అనేది చూపిస్తాను. Welcome to AB channel. So కొత్త కుండ కదా, హీట్ ఎక్కడానికి టైం పట్టింది. ఫస్ట్ టైం వండుతున్నాను. యాక్చువల్లీ ఏదైనా స్వీట్ చేద్దాం అనుకున్నాను, కానీ అనుకోకుండా నాకు ఈరోజు చికెన్ చేయాలనిపించింది. ఇందులో నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఫస్ట్ టైం వండుతున్నాను కాబట్టి కొంచెం హీట్ ఎక్కడానికి కొంచెం టైమే పడుతుంది. సో ఆయిల్ వేసుకున్నాను. ఎక్కువ వండట్లేదు నేను. హాఫ్ కేజీ చికెన్ని 2 పార్ట్స్ చేసుకొని ఒక పావు కేజీ కర్రీ వండుతున్నాను, ఇంకో పావు కేజీ ఫ్రై చేస్తున్నాను. సో ప్రజెంట్ అయితే నేను చికెన్ చూపిస్తున్నాను, కర్రీ చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, హీట్ ఎక్కడమే ఆలస్యం. హీట్ ఎక్కితే చూసారా ఆయిల్ ఎలా మరుగుతుందో. సో మంట తగ్గించేసుకొని ఇప్పుడైతే నేను 3 ఇలాచీ, 2 లవంగా, ఒక దాల్చిన చెక్క వేస్తున్నాను, చిన్న ఇలాచీలు. అలాగే మిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. నాకు యాక్చువల్లీ సరైన మూత దొరకలేదు దీని మీద కొందామంటే, సో మామూలు మూతే పెడుతున్నాను. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూస్తాను. ఇంకా 2-3 గిన్నెలు కూడా, అంటే దాకలు ఆ మట్టివి కూడా తీసుకుంటానికి ట్రై చేస్తాను. అప్పుడు మీకు మళ్ళీ వీడియో చూపిస్తాను. ఇప్పుడైతే మామూలు నార్మల్దే వేసేస్తున్నాను. సో చికెన్ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను, చెప్పాను కదా పావు కేజీ కర్రీ వండుతున్నాను, పావు కేజీ ఫ్రై చేస్తున్నాను. దీన్ని ముందుగా నేను 2-3 సార్లు కడిగి సాల్ట్ వాటర్తో కూడా కడుక్కున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం అండ్ ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మ్యాగ్నేట్ చేసుకున్నాను. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న దాన్ని ఒక పావు కేజీ తీసి కర్రీగా వాడతాను. మధ్యలో ఈ కోతి వచ్చి ఏం చేస్తుందో చూడండి. ఇక్కడ కోతి పిల్ల ఏం చేస్తున్నావు పిల్ల?
వంట
వంట ఏం చేస్తున్నావా? కోతి, ఓ కోతి, ఏం చేస్తున్నావు కోతి?
వంట
వంట వండుతున్నావా? ఒకసారి చూద్దాం ఎలా ఉందో. సో ఆనియన్స్ ఫ్రై అయిపోతున్నాయి కదా.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పాత వీడియోల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో ఎలా చేసుకోవాలో ఫ్రెష్గా మీకు చూపించాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో కొంచెం వేసుకున్నాను, ఆల్రెడీ నేను అందులో వేసాను కదా మ్యాగ్నేట్ చేసినప్పుడు, సో ఇంకొంచెం వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. అప్పుడప్పుడు అలాంటి సౌండ్లు వస్తాయి, కంగారు పడకండి. ఇక్కడ అన్నం పొంగింది. సో ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకుందాం. ఇదిగోండి వేసేసుకున్నాము. ఒకసారి కలుపుకొని ఇందులో ఆల్రెడీ అన్నీ వేసాము కాబట్టి మళ్ళీ కొంచెం పసుపు, కారం, గల్లుప్పు ఒకసారి కలుపుకోవాలి. కలిపి చూపిస్తాను. కలిపేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. మట్టి దాకా ఎప్పుడు కూడా త్వరగా ఆ వేడి వెంటనే పోదనమాట, చాలాసేపు ఉంటుంది కాబట్టి ఊరికే మాడిపోతుంది. సో కాబట్టి చూసుకుంటూ ఉండాలి. అందుకే వెంటనే ఎక్కువసేపు ఉంచలేదు, చికెన్ వేసాక వెంటనే నీళ్ళు పోస్తాను. సో నీళ్ళు కూడా త్వరగా వేడెక్కి మరిగిపోతుంది అనమాట. సో ఒకసారి మొత్తం ఈవెన్గా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుంటున్నాను. వావ్, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. మామూలుగా chickencurry వండితేనే చాలా బాగుంటుంది కదా. సో ఇంకొంతసేపు
లాస్ట్లో ఫైనల్గా మనం గరం మసాలా వేసుకొని ఫినిషింగ్ టచ్గా కొత్తిమీర వేసుకుంటే మన మట్టి దాకలో chickencurry అయితే రెడీ అయిపోయినట్టే. సో వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. అండ్ అల్యూమినియం పాత్రల్ని కొంచెం తగ్గించి ఈ మట్టి పాత్రలని వాడకం అయితే పెంచుదాము. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. Thanks for watching.